Karthika Puranam 26వ రోజు పారాయణము. హలో నమస్తే అందరికీ, welcome back to my channel Sri Darshanam. ఓం గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. కార్తీక మాస మహిమలను, శివపార్వతుల అనుగ్రహాన్ని, కార్తికేయ స్వామి కృపను విశదంగా వివరిస్తూ స్కంద పద్మ పురాణం అందమైన ఉపదేశాలతో నిండి ఉంది. ఈరోజు 26వ రోజు పారాయణము. ఈరోజు కథ, ఉపాసన, పూజా విధానము మనలో భక్తిని, శాంతిని, పవిత్రతను పెంపొందిస్తుంది. ముందుగా 26వ రోజు పురాణ కథ. ఒకానొక సమయంలో భూమిపై ధర్మం తగ్గిపోతూ అధర్మం పెరిగింది. భక్తులు పూజలు చేస్తున్న తమ ప్రార్థనలు ఫలించడం లేదని భావించి దుఃఖించసాగారు. అప్పుడు దేవతలు అందరూ కలిసి పార్వతీదేవిని శరణు కోరారు. పార్వతీదేవి కార్తీక మాసంలో నిశ్చల భక్తితో దీపం వెలిగించేవారు పాపములు దూరమై వారి ఇంట్లో శాంతి నిత్యం ఉంటుంది. ఒక్క దీపం వెలిగించిన వేల యజ్ఞాల ఫలితం లభిస్తుంది అని వరప్రదానం చేసింది. ఈ శ్లోకం అప్పుడే ఉద్భవించిందని స్కంద పురాణం చెబుతుంది. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతుమే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. ఈ 26వ దినంలో దీపాల పూజ శివపార్వతులకు అత్యంత ప్రీతికరమైనదిగా పేర్కొనబడినది. ఈ రోజు చేసే ఉపవాసము, పూజ, జపం, ముఖ్యంగా శివనామ స్మరణ అఖండ పుణ్యాన్ని ఇస్తుంది. ఈ రోజు చేయవలసిన పూజా విధానం: ఉదయం స్నానం తర్వాత శివపార్వతులకు పచ్చని పూలతో పూజ చేయాలి. సాయంత్రం 11 దీపాలు వెలిగిస్తే అత్యుత్తమ ఫలితం లభిస్తుంది. 3. ఓం నమ శివాయ జపం 108 సార్లు చేయాలి. 4. సాధ్యమైతే తులసి ఆవర్తనం చదవండి. 5. పితృ తర్పణం చేసిన పుణ్య ప్రభావం మరింత పెరుగుతుంది. 26వ రోజుకి ప్రత్యేక ఫలం: ఇంట్లో నిత్యం శాంతి, సంతాన సౌభాగ్యము, కుటుంబ అనారోగ్యాలు తగ్గడము, వ్యాపార ఉద్యోగ స్థిరత్వం, కర్మదోషాల నివారణ, గృహంలో దీప సౌభాగ్యం అనగా నిరంతరం వెలుగుల ఆశీర్వాదం. చివరిగా ప్రార్థన: ఓం హ్రీం క్లీం శివ పార్వత్యై నమః. ఓం స్కందాయ నమః. ఓం నమః శివాయ. శ్రీ శివపార్వతులు మన ఇంట సుఖం, శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం నింపాలి. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము 26వ రోజు పారాయణము సమాప్తము.